Breaking news, Karnataka రాష్ట్రంలో సీఎం సీట్ షేరింగ్ వివాదం ఎంత పెద్ద రచ్చ అవుతుందో మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా డిప్యూటీ సీఎం dk shivakumar వర్గీయులు అయితే ఇప్పటికే ఢిల్లీకి వెళ్ళి ఆ ఢిల్లీ పెద్దలను కలిసి వచ్చారు. ఖచ్చితంగా సీఎం స్థానం డీకే శివకుమార్కు కల్పించాలని, ఎందుకంటే తాము ముందస్తుగా ఒప్పుకున్న రెండున్నర సంవత్సరాల గడువు ముగిసింది కాబట్టి ఇక రెండున్నర సంవత్సరాల ఆ గడువులో ఖచ్చితంగా ఆ సీఎం పదవిని అయితే dk shivakumar చేపట్టాలని చెప్పేసి dk shivakumar వర్గీయులు అయితే తీవ్రంగా ఆ ఢిల్లీ పెద్దలను అయితే అడిగారు. అయితే ఈ నేపథ్యంలో మల్లికార్జున ఖర్గే గారు ఇప్పటివరకు స్పందించలేదు. కానీ ఈరోజు ప్రకటన విడుదల చేశారు. గురువారం రోజు మల్లికార్జున ఖర్గే కర్ణాటక సీఎం వివాదంపై ఆయన ప్రకటన విడుదల చేశారు. త్వరలోనే దీనికి సంబంధించిన సమావేశం నిర్వహిస్తామని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పారు. కర్ణాటకలో ముఖ్యమంత్రుల పదవిని ఆశిస్తున్న సీనియర్ నేతల మధ్య జరుగుతున్న అంతర్గత పోరాటంపై కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఎట్టకేలకు స్పందించారు. C M Siddaramaiah, deputy C M D K Shivakumar మధ్య ఆ ఉద్రిక్తమైన పరిస్థితిని పరిష్కరించడానికి ఆయన త్వరలోనే ఒక చర్చను నిర్వహిస్తానని ఆయన ప్రకటించారు. అయితే మొత్తం మీద చర్చల ద్వారా చర్చల ద్వారానే తుది నిర్ణయం తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు. బెంగళూరులో మీడియాతో ఆయన మాట్లాడారు. ఈ సమస్యపై తుది నిర్ణయం అధిష్టానం ద్వారా తీసుకుంటున్నానని చెప్పేసి ఆయన అయితే స్పష్టం చేశారు. అయితే ముందుగానే ఆయన ఈ సమావేశానికి అందరినీ పిలుస్తానని, చర్చిస్తానని ఆయన చెప్తూ వచ్చారు. అయితే ఆ చర్చలో రాహుల్ గాంధీ కూడా పాల్గొంటారని, ఇతర సభ్యులు కూడా పాల్గొంటారని ఆయన చెబుతా ఉన్నారు. అలాగే ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి dk shivakumar కూడా ఆ సమావేశంలో కూర్చోబెడతారని చెప్పేసి ఈరోజు ఆయన అయితే ప్రకటించారు. అందరితో చర్చించిన తర్వాతే సీఎం పదవి గురించి ఒక నిర్ణయం తీసుకుంటారని ఆయనైతే చాలా క్లియర్గా చెప్పారు. అయితే ఇది కేవలం మల్లికార్జున ఖర్గే ఒక్కరు తీసుకున్న నిర్ణయం కాదు, మొత్తం హైకమాండ్ టీం మొత్తం చర్చించి తుది నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఆయనైతే వ్యాఖ్యానించారు. మొత్తం మీద ఈ ప్రకటన ద్వారా ఇద్దరు నేతల అంటే ఇద్దరు కీలక నేతల మధ్య సయోధ్య కుదర్చడానికి కాంగ్రెస్ నాయకత్వం నేరుగా రంగంలోకి దిగినట్లయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. సీఎం పదవి కోసం సిద్ధరామయ్య, డీకే శివకుమార్ల మధ్య ఆధిపత్య పోరు నడుస్తుందన్న విషయం అందరికీ తెలిసిందే. dk shivakumar ఇటీవల సోషల్ మీడియాలో ఒక పోస్ట్ కూడా చేశారు. ఆ పోస్ట్ ద్వారా ఆయన హైకమాండ్కు ఏదైనా సంకేతం ఇస్తున్నారేమన్న విశ్లేషకులు అయితే భావిస్తూ ఉన్నారు. dk shivakumar తన పోస్టులో ఇలా రాసుకొచ్చారు: పదాల శక్తియే ప్రపంచానికి శక్తి, ప్రపంచంలో అతిపెద్ద శక్తి తమ అభిప్రాయాన్ని చెప్పడమే. అది న్యాయమూర్తి అయినా, అధ్యక్షుడైనా లేదా ఎవరైనా, నేను కూడా అందులో భాగమే, అందరూ తమ మాటలపై నిలబడాలి అంటూ ఆయన ఒక పోస్టు చేసుకొచ్చారు. ఆ పోస్టే ఇప్పుడు ఈ వివాదానికి కారణం అన్నట్లుగా అందరూ భావిస్తూ ఉన్నారు. మొత్తం మీద మాజీ మంత్రి కేఎన్ రాజన్న చేసిన వ్యాఖ్యలు మరింత గందరగోళాన్ని సృష్టించాయి. మనం అసెంబ్లీని రద్దు చేసి ఎన్నికలను ఎదుర్కొందాం, ఆపై dk shivakumar నాయకత్వంలో కలిసి పనిచేసి మెజారిటీ సాధిద్దాం, అప్పుడు ఆయనను ఐదు ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేయనిద్దామన్నట్టు రాజన్న వ్యాఖ్యానించారు. ఆ వ్యాఖ్యలే ఇప్పుడు గందరగోళానికి తావిచ్చాయని చెప్పవచ్చు. మొత్తం మీద సిఎల్పి సిద్ధరామయ్యను ఎన్నుకోలేదా? ఇప్పుడు నిర్ణయం సిఎల్పికి వదిలేయాలి అని ఆయన వ్యాఖ్యానించారు. రాజన్న సిద్ధరామయ్యకు మద్దతు పలకడంతో పాటు రాష్ట్ర హోంమంత్రి జి పరమేశ్వరన్ పేరును ముఖ్యమంత్రి పదవికి రెండో ప్రత్యామ్నాయంగా సూచించారు. వ్యక్తిగతంగా నా కోరిక ఏంటంటే సిద్ధరామయ్య ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా ఉండాలి. కాంగ్రెస్ దీనిపై త్వరలో స్పష్టత ఇస్తుంది, లేదంటే పరమేశ్వరన్ సీఎం అయ్యే అవకాశం ఉన్నదని చెప్పేసి ఆయన అయితే పేర్కొన్నారు. మొత్తం మీద కర్ణాటకలో ఇప్పుడు ఒక అనిశ్చితి రాజకీయం అయితే ఏర్పడిందని చెప్పవచ్చు. ఈ అనిశ్చితి రాజకీయాన్ని అలాగే సీఎం కుర్చీ గురించి జరుగుతున్న వివాదాన్ని అయితే తేల్చేందుకు కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మొత్తం మీద పూనుకున్నారు. దీనికి సంబంధించిన కీలకమైన సమావేశం కూడా అతి త్వరలోనే నిర్వహించి దానికి సంబంధించి ఒక ఫుల్ స్టాప్ పెడతామని చెప్పేసి ఆయన చాలా క్లియర్గా బెంగళూరులో మీడియాలో ఆయన మాట్లాడారు. మొత్తం మీద కర్ణాటక రాష్ట్ర రాజకీయాల వైపే ఇప్పుడు దేశం మొత్తం చూస్తూ ఉన్నది కాబట్టి సీఎం సీట్ షేరింగ్ విధానంపై ఆ కాంగ్రెస్ ఆచితూచి అడుగులు వేయకపోతే కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పెద్దలు కూడా చాలా ఆచితూచి అడుగులు వేస్తూ ఉన్నారు. కానీ ఏదేమైనప్పటికీ వివాదం అయితే తెరపైకి వచ్చింది. ఇక dk shivakumar సైతం పలుమార్లు అంటే ఆయన ఆయన వర్గీయులు కూడా పలుమార్లు ఢిల్లీకి వెళ్ళడము, కా అధిష్టానంతో కలవడము, మంత్రాలు జరపడము, ఖచ్చితంగా డీకే శివకుమార్కే పదవి ఇవ్వాలని చెప్పడం వెనకాల కూడా ఏదో రాజకీయ కుట్ర ఉన్నదని చెప్పేసి చాలామంది అయితే భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే వారిని కాదు అంటే వారు పార్టీ ఫిరాయించే అవకాశం కూడా కనిపిస్తూ ఉన్నది. అటు బీజేపీలోకి వెళ్తే ఖచ్చితంగా ఏదైనా జరగవచ్చు అని చెప్పేసి ఇప్పుడు అధిష్టానం అయితే చాలా ఆచితూచి అడుగులు వేస్తూ ఉన్నది. ఈ నేపథ్యంలోనే మల్లికార్జున ఖర్గే ఎట్టకేలకు స్పందించి దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టే వ్యూహం వైపు అడుగులు వేస్తున్నట్టయితే ఆయన ప్రకటించారు. చూడాలి మరి ఇన్నాళ్ళుగా కర్ణాటక సీఎం సిద్ధరామయ్య లేదా కర్ణాటక సీఎం dk shivakumar అంటూ వస్తున్న వార్తలకు ఏదో ఒక రకమైన సమాధానం చెప్పే అవకాశం అయితే అతి త్వరలోనే కనిపిస్తుందని తాజాగా మల్లికార్జున గారు చెప్పిన మాటలను బట్టి చూస్తుంటే మాత్రం అర్థమవుతా ఉన్నది.